తినలేదా? లేదు మా. ఏమో మంజు, అమ్మో మంజు ఏమి ఆ మెసేజ్? మొలకల చెరువు సీఎం హాయ్ అనిందా? నీ తాడ తీయాలంటే మంజక్కనే. తిన్న స్పందన అంటుంది మంజు. నా లైవ్లోకి వచ్చి లైక్ల వర్షం వర్షం కురిపించావు మహేష్ బ్రదర్, చాలా సంతోషం బ్రో. ఖచ్చితంగా వస్తా బ్రో. ఇంకో ఇక్కడ నాది ఐడి పెట్టినా చూడు, గొర్లపల్లి మహేష్, నా ఇన్స్టా ఐడి తీసుకో. నాకు జస్ట్ నీ లైక్ షేర్ చేయి చాలు, ఖచ్చితంగా వస్తా. నాకు నాకు ఎవరైతే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారో వాళ్ళకి నాది ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మ్యూట్ మ్యూట్లో పెట్టి తినరాపో. తినేదిలే, వేరే పని ఉంది. ఏమైంది మొలకలు చెరువు ఏం చెప్పు. హాయ్ మంజు సిస్టర్, మీ లైవ్ కంప్లీటా అయిందా? అప్పుడే అయిపోయింది గంట క్రితం. వదినా అంటూ హైక్ చేస్తుంది. తిన్నా మరదాల్. అవునా శైలజక్క? అవును శైలజక్క అంటుంది మనం మంజు. వదినా ఓకే రా ఓకే అని హగ్గిస్తుంది, ముద్దులు పెట్టుకుంటా గీతు. నువ్వు తిన్నావా మరదల్? ఇంకా పిల్లలు నేను ఇట్లా పెడతా, మీకు ఎవరికైనా అబ్జెక్షన్ ఉంటే చెప్పండి. ఎందుకంటే తినుకుంటా ఇట్లనే లైవ్ పెడతా, ఓకేనా? ఏమంటారు? లేదు ఇప్పుడు లైవ్లోనే ఉన్నారు. అవునా? ఓకే ఓకే, అవునా? ఓకే ఓకే. పాపం మంజక్కకు అందరు సపోర్ట్ చేయండి అబ్బా. ఎందుకంటే మంజక్కకు మోనిటైజేషన్కి జస్ట్ త్రీ హండ్రెడ్ అవర్స్ కావాలి, కానీ అవి యాడ్ యాడ్ అవుతలేవు. అవి యాడ్ కోసం చాలా కష్టపడుతుంది, అయితలేవు. మేము ఎంత సపోర్ట్ చేస్తున్నా కానీ అయితలేవు. అవును, చాలా సపోర్ట్ చేస్తావు హైట్లో ఉండి. ఓయమ్మో, ఊకో ఊకో, నువ్వు ఊకో ఊకో ఊకో, హైట్లో ఉండి కాదు మరి ఆడ మనకు కాంపిటీషన్ కింద మనల్ని అనేటోళ్ళు ఉంటే మనం ఏం చేయలేం. మనకన్నా సీనియర్ వేరే వాళ్ళు లైవ్లో ఉన్నారనుకో, మనల్ని ఏయ్ ఎవడెవరా బాయ్ నువ్వు, మేము ఉండంగా సీనియర్స్, నువ్వేంద్రా జూనియర్ వచ్చినావు అంటారు. అట్లా అప్పుడు ఏమనాలా, అన్న నవ్వుతుంది, మరి ఏం చేయాలరా? Okay sure, first do it. వెళ్తా వెళ్తా, తింటా తింటారా, తినిపో వెళ్ళి ఉంటాం పో. ఓకే thank you. మరి టీవీ సౌండ్ వస్తుంది, మ్యూట్లో పెట్టిపోతా.
Thank you thank you పిల్లలు, ఉండండి ఉండండి ఉండండి. బువ్వ తిన్నారా? కోడి కూర తిన్నారా? చేపల కూర తిన్నాము. నువ్వేం తిన్నావు మరదలు? వదిన నేను కూడా సేమ్. గట్టి కౌగిలించుకోండి ఇద్దరు.
పాప మమ్మీ తొవ్వచ్చి బూకు బూకు మాటలమా గట్ట ఎవరు నాయి పక్కన
అరే వర్రు, అరే వర్రు ఇక్కడే
డాడీ పొలోడి ఏ
డాడీ బొలోడింగ్స్ టు ఎవింగ్స్.
టూ ఏ హాయ్ డాడీ మన.